अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
పైకి పోవాలి, పైకి పోయి తీసుకోవాలి. అటు నుంచి పోతే ఎక్కువ లేట్ చేస్తే అది బంద్ ఉంటే మనకు
రండి రండి దంపతులు ముందు పోండి.
బ్యాగ్ పెట్టాలన్నా
పెట్టేసాను.
ఉన్నదా? మంత్రాలు చదవండి.
మీరు
మీరు వస్తారా?
బయట నుండే
ఏమైనా మంత్రాలు చదువుతారా పంతులు?
చేస్తారా?
హారతిస్తారా?
హారతికి
ఇయ్యరా? లోపల పోండి సార్, పోండి.
పట్టుకోరా? పట్టుకొని చేయబట్టు. అక్కడ అడ్డం పెట్టు.
పొద్దున్న పొద్దున పూట మూసుకుంటారు.
ఓం నమ శివాయ. హండ్రెడ్ సిఆర్ ప్రాప్తిరస్తు ఒకరొకరికి. ఎవరైనా ఎనిమిది తొమ్మిది గంటలకు వస్తే కూడా చేయొచ్చు.
సార్ ఇక్కడ చూడండి సార్.
ఇక్కడ
ఒక్క నిమిషం, కెమెరా ఎక్కడ ఇదండి.
బ్రహ్మకమల పుష్పాలు గత ఎనిమిది సంవత్సరాలుగా మా ఇంట్లో పూస్తూ ఉన్నాయి. ఈ పుష్పాలు చాలా పవిత్రమైనవి. హిమాలయాల్లో ఉంటాయి. ఉత్తరాఖండ్ ఏరియాలో చలి ప్రదేశంలో చాలా వికసిస్తూ ఉంటాయి. ఈ పుష్పాలు గత ఎనిమిది గత ఎనిమిది సంవత్సరాల నుంచి మా ఇంట్లో పూస్తూ ఉన్నాయి. పోయిన సంవత్సరం ఒక నాలుగు సార్లు పుష్పాలు పోయడం జరిగింది. ఎండాకాలంలో పుష్పాలు పుష్పించవు, కానీ మే నెలలో కూడా మా ఇంట్లో ఐదు పుష్పాలు పుష్పించాయి.
ఈ పుష్పాలు చాలా ప్రత్యేకమైనవి. ఇవి ఉన్న దగ్గర బ్రహ్మదేవుడు ఆసీనుడై ఉంటాడని, పుష్పాలు పూసిన దగ్గర బ్రహ్మదేవుడు పుష్పంలో ఉంటాడని శాస్త్రం శాస్త్రజ్ఞులు చెప్తుంటారు, మన పండితులు. మా ఇంట్లో ఆగస్టు, జూలై, మే సంవత్సరానికి ఒక నాలుగు సార్లు పుష్పాలు పూస్తూ ఉంటాయి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాలనీవాసులు కొందరు, మా ఫ్రెండ్స్, మిత్రులు అందరూ వచ్చి చూసి ఇక్కడ చెట్టు దగ్గర పూజలు పూజలు చేస్తూ ఉంటాము. టెంపుల్లో కూడా వెళ్ళి శివాలయంలో లింగమూర్తిపై పుష్పాన్ని ఉంచి పూజ చేసి వస్తుంటాము.